నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు, పక్షాలు కాదు, మాసాలు కాదు, సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి. అలానే మనకి 2026 సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం. ఈ 2026 సంవత్సరంలో అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది, వెళ్ళిపోయింది కూడా. అలానే 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం. అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాసుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి, గ్రహాలు, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి, ఏమేం నడుస్తుంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, అసలు మనకి జాతకం ఏంటి, ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టు కనుక ఇక మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అలానే ముఖ్యంగా ద్వాదశ రాసుల వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక, రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా, దశ అంతర్దశలు ఏమైనా, గోచారం ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా, ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా, మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుపుకునే దానికి చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు, ఎక్కడో స్వామీజీలు పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం. కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం, అలా వెళ్ళకూడదు. మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలైనటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలైనటువంటి మంత్రోచ్చారణలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనకి అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు, ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు, నేనే స్వామీజీని తీసుకొచ్చానన్నా, రోజుకో రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవడం వలన, బోగస్ మాటలు పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు, దేవాది దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు. ఇలాంటి రోజుకు ఒక దేవతలు పుట్టారు, రోజుకు దేవుని పుట్టారు, పూనకాలు వచ్చినట్టు మాత్రం పెద్దగా నమ్మేటువంటి అవసరం లేదు. అలాంటి నమ్మి బోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు, ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఇక పోతే ద్వాదశ రాశులు. ఇక ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం 2020 సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి ఇప్పటి వరకు కూడా మనం చూసినట్టయితే కనుక గత 7.5 సంవత్సరాలు మనం చూస్తున్నాం ధనుసు రాశి అంటే అంతకుముందు లేదా అంటే అంతకుముందు ఉంది, కాకపోతే 7.5 సంవత్సరాల నుంచి వాళ్ళు పడేటువంటి బాధ, కష్టం, ఇంట్రెస్ట్, వాళ్ళు పడే స్ట్రెస్ ఏదైతే ఉందో వారికి శతకోటి నమస్కారాలు చేసుకోవచ్చండి. వారికి ఉన్నటువంటి ఓపిక, ఓర్పు చాలా గొప్ప విషయం. కాబట్టి అలాంటి ధనుసు రాశి వారికి కూడా కొంతమేర అదృష్టం బాగుంది అంటే కనుక 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసం అని చెప్పొచ్చు. ఎందుకంటే కనుక ఇప్పటివరకు గ్రహాల యొక్క స్థితిగతులు, గ్రహాల యొక్క సానుకూలత వారికి ఎన్ని రకాల గ్రహాలు మారినా కూడా వారికి జాతకం మారట్లేదు అనుకునేటువంటి వారు, స్ట్రెస్ అయ్యేవారు, చిన్న చిన్న విషయాలు కూడా బాగా ఫీల్ అయ్యేటువంటి వారు, చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు, ఏం జరుగుతుంది అనుకునేవారు, పెళ్లి చేసుకుంటే పెళ్లి నిలబడట్లేదు, పిల్లలు పుడితే పిల్లల మాట వినట్లేదు, జాబ్ ఏమో చక్కగా లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు పరిస్థితి ఉన్నవారు, ఆర్థికపరమైన ఇబ్బందులు, వీరితో పాటు ఉన్నటువంటి కొలీగ్స్, ఎంప్లాయీస్, కింద స్థాయి వాళ్ళు, పై స్థాయి వాళ్ళు, అన్ని రకాల వాళ్ళు కూడా ఎదిగి బాగుపడిపోతా ఉన్నారు. మీరేమో ఇలానే ఉంటున్నారు, ఏం అర్థం కావట్లేదు గురుగారు అనుకునే వాళ్ళు ఈ ధనుసు రాశిలో చాలా మంది ఉన్నారు. అందులోనూ వీరు మూర్ఖంగా, మొండితత్వంగా వెళ్ళిపోతూనే ఉంటారు, అదే లోన అదే స్కూటర్తో వెళ్ళిపోతూనే ఉంటారు అనమాట. కాబట్టి ఇలాంటి ధనుసు రాశి వారు కూడా ఫిబ్రవరి మాసం 7వ తారీఖు తర్వాత వీళ్ళకి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తూ ఉన్నాయి. వీరికి అన్ని రకాల గ్రహ దోషాలు వీరికి బాగానే కనిపిస్తున్నాయి. దాంతోపాటు వీరికి గురుచండాల యోగం కూడా ఒకటి లభ్యపడుతూ ఉంది. ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి ఫిబ్రవరి 27వ తారీఖు వరకు కూడా గురుచండాల యోగం ఒకటి. అలానే వీరికి ఫిబ్రవరి మాసం 7వ తారీఖు తర్వాత వీరికి గురు చండాల యోగం కూడా ఒకటి లభ్యపడుతూ ఉంది. 25వ తారీఖు 27వ తారీఖు వరకు ఇది ఉంటుంది. అలానే మీకు ఏదైనా స్ట్రెస్ ఫీల్ కానీ, ఆరోగ్యం కానీ ఏదైనా సమస్య ఉంటే కూడా అవన్నీ కూడా వదిలేసి ఒక క్యాండిల్, వైట్ క్యాండిల్ కానీ లేదా ఎల్లో కలర్ కానీ క్యాండిల్ తీసుకొని నైట్ కూడా 7:20 నుంచి 9:20 లోపు, 9:30 లోపు కనుక 10 నిమిషాల పాటు ఇంట్లో వెలిగించుకుని స్టడీ రూమ్లో కావచ్చు, హాల్లో కావచ్చు, బెడ్రూమ్లో కావచ్చు, ఎక్కడైనా సరే 10 నిమిషాలు క్యాండిల్ వెలిగించు దాని వైపు ఇలానే చూస్తూ ఉంటే కనుక ఆ క్యాండిల్ వైపు చూస్తుంటే మనకు ఉన్నటువంటి స్ట్రెస్ కానీ, ఆలోచన విధానం కానీ, ఏదైనా సరే మన లోపల ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా వెళ్ళేలాగా ఉంటుంది. కాబట్టి ఆలోచన విధానం మారిపోతుంది, బ్రెయిన్లో మతిమరుపు ఉన్నా కూడా అది కూడా మారిపోతుంది. మనకైనా బద్ధకంగా ఉన్నా, అనేజీగా ఉన్న ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి ఇలాంటి క్యాండిల్ మీరు ప్రతిరోజు వెలిగించుకోవచ్చు. నేను మాసం మొత్తం కూడా ఇలానే 27వ తారీఖు కూడా రోజు 10 నిమిషాలు క్యాండిల్ వెలిగించుకుంటే సరిపోతుంది. దాంతోపాటు మీకు చిన్న చిన్న పరిహారం కూడా చివరిలో చెప్తాను. మీకు ఇంకా కూడా భార్యతో దూరం అయ్యేసి, అందరితో దూరం అయ్యేసి, స్ట్రెస్ ఫీల్ అయ్యేసి, జాబ్ పరంగా ఏదైతే లేని వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఫిబ్రవరి 7వ తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే కనుక మీకు రియల్ ఎస్టేట్ రంగంలో బాగుంటుంది. అలానే పంట పొలాలు పండించుకునే రైతులకు కూడా చాలా బాగుంటుంది. ఏదైనా కొనడానికి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న డబ్బంతా కూడా ఎవరికైనా ఇచ్చేసి చెడిపోకుండా ఏదైనా పెట్టుబడిదారులకు పెట్టుబడి పెట్టుకుంటే కూడా చాలా అన్ని రకాల బాగుంటుంది. అలానే గోల్డ్, సిల్వరు, అలానే భూమి మీద డబ్బులు పెట్టుకోవడం ద్వారా మీకు అన్ని రకాల సానుకూల వాతావరణం లభ్యపడుతుంది. అలానే ఆన్లైన్ బిజినెస్లో షేర్స్లో నష్టపోతారు, పార్ట్నర్షిప్ వ్యాపారాలు నష్టపోతారు. అలానే రెండో పెళ్లి మూడో పెళ్లి లాంటివి చేసుకోకండి. అలానే చెడు వ్యసనాలు కానీ ఎఫ్ఐఆర్స్ కానీ నుండి వదిలివేయండి. ఇంకా కూడా అన్ని రకాల సానుకూలంగా మీకు ఉండేదానికైతే చిన్నపాటి పరిహారాలు చేసుకోవాలి. అలానే మీకు ఇంకా జాతక ప్రకారంగా కాకుండా మీకు మీ మీద మీకు మంచితనానికో, మీ యొక్క సహాయ సత్కారాలు చేసే గుణానికో, మీ యొక్క అభిమానానికో ఎవరైనా ఏదైనా మీ మీద చేయించేటువంటి చెడు క్రియలు కూడా కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా మాటలతో పోవు, అవన్నీ కూడా దానాలతో, ధర్మాలతో, యజ్ఞ యాగ హోమాలతో, జప తపాలతో కూడా అవన్నీ పోయేలా లేవు. మీకు మీరుగా ఈ యొక్క పరిహారాలు చేసుకుంటే కనుక మీకు మీద ఏదైనా చెడు క్రియ జరిగి ఉంటే కనుక, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, అష్టదిబ్బందులు లాంటివి జరిగి ఉంటే కనుక ఖచ్చితంగా సమీప దూరంలో గురువు గారి దగ్గరికి వెళ్తేనే మీకు ఏదైనా పరిష్కార మార్గం దొరికేలా ఉంటుంది. ఇంకా కూడా మీకు పరిష్కార మార్గం కాకుండా మనకి చాలా రకాల వస్తువులు ఉంటాయి, అవి మంత్రోచ్చారణ చేసి ఉంటాయి. కాబట్టి ఆ వస్తువులు వాడుకున్నా కూడా మీకు అన్ని రకాల సానుకూల వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి ఆ వస్తువులు ఎవరికైనా కావాలనుకుంటే కూడా సంప్రదించవచ్చు. సంప్రదిస్తే సరసమైన ధరలోనే మీకు ఆ వస్తువులు లభ్యపడతాయి. కాబట్టి అందరూ కూడా సానుకూల వాతావరణం లభ్యపడుతుంది. అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్ని రావు. ఏదంటే ఉపశమనం మాత్రమే వస్తుంది. ఉపశమనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్, మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి. అసలు పూర్తిగా ఊపిలో పడే కన్నా కొంచెం రోడ్డు మీదకి ఉంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది. కాబట్టి పరిహారము వల్ల మీకేదో ఉపయోగపడుతుంది అని కాదు, మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది. ఆ వనరులు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉంటుంది గురువు గారు, ఆ గురువు గారు మంచోడై ఉండాలండి. మళ్ళీ మిమ్మల్ని నెత్తించేపెట్టి మోసం చేసే గురువులు, మిమ్మల్ని హిప్నటైజ్ చేసే గురువులు వద్దు. అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి. రోజు 10 మంది గురువులు పుడుతున్నారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం. అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు, అలాగా వెళ్ళి కొని తెచ్చుకోవద్దండి. వాడెవడో చెప్తున్నాడు, ఈడోడో మాట్లాడుతున్నాడు, వాడి వల్ల అయితే ఈడి వల్ల అయితే అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి వెళ్ళామనుకోండి, అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట. అట్లా వెళ్ళకండి. చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కార మార్గం ఉంటుంది. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది. ఊరకనే వచ్చేది అయితే ఏది మనకి దాకా రాదు, డబ్బులు ఊరికనే రావు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే, మీకు ఇప్పుడు సీజనే, సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా, లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు. అందరికీ తెలిసి ఉంటారు కదా రేగిపళ్ళు. అవి పెద్దవా చిన్నవా మీడియం అని కాదు, రేగిపళ్ళు అయితే చాలు. ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో, ఆయుర్వేద షాప్స్లో, పూజా సామాగ్రి షాప్స్లో అమ్ముతుంటారు. ఆ రేగిపళ్ళు చూర్ణం అని దొరుకుతుంది. అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణం అని తీసుకోండి. లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి, రేగిపళ్ళ ఆకు. ఈ రేగిపళ్ళ ఆకు తెచ్చుకోండి. ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహింది తెచ్చుకోండి. మరి ఇంక అంతకన్నా దొరకలేదు కదా, మెహింది తెచ్చుకొని అందరూ కూడా గోరండా పెట్టేసుకోండి. మెహందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాప్లో దొరికేటువంటి మనకి ఫ్యాన్సీ షాపులో దొరికేటువంటి బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహందీ కాదు. కానీ ఇంక తప్పదనుకుంటూ ఆ మెహందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ. శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు, నరదిష్టి, నరఘోష కూడా తగ్గుతుంది. మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేకపోతాయి. ఇక మెహందీ లేకపోతే కనుక మెహందీ పర్టికులర్గా కాదండి, రెండో ఆప్షన్ కోసమేది. కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ ఏ సైజులో ఉన్న రేగిపళ్ళు అయినా పర్లేదు, రేగిపళ్ళు చూర్ణం అయినా పర్లేదు, లేకపోతే కనుక రేగిపళ్ళు ఆకులు, వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక 5 నుంచి 10 లీటర్ల నీళ్ళల్లో, నీళ్లు కొలిసే అవసరం లేదు, ఉరమారిగ్గా ఒక 5 నుంచి 10 లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి. కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక 10 to 5 ml ఉరామారిగ్గా ఒక 10 to 5 ml మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు దృష్టి, ఆ నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ వీటితో పాటు కాకుండా గ్రహదోషాలు, గ్రహరిత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలే కాకుండా మన మీద ఏదైనా చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమేర ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారి అయితే కనుక ఇది పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో, ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ ఒక చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.